అక్బర్పేట భూంపల్లి మండలంలో బీసీ ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ నిర్వహించిన బంద్ విజయవంతమైనది. ఈ సందర్భంగా దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పాతూరి వెంకట స్వామి గౌడ్ మాట్లాడారు.
బీసీల ఐక్యత! జై బీసీ! జై బీసీ! 42% రిజర్వేషన్లు! 42% రిజర్వేషన్లు! 42% రిజర్వేషన్లు! జై బీసీ! జై బీసీ! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత!
మన వాటా! మన వాటా! మన వాటా! మన వాటా! జై బీసీ! జై బీసీ! జై బీసీ! మన వాటా! మన వాటా!
బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! జై బీసీ! జై బీసీ! 42% రిజర్వేషన్లు వెంటనే! 42% రిజర్వేషన్లు వెంటనే! 42% రిజర్వేషన్లు వెంటనే! బీసీల
ఈరోజు తెలంగాణ రాష్ట్ర బీసీ ఐక్య కార్యాచరణ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో అక్బర్పేట భూంపల్లి బీసీ ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో బంద్ నిర్వహించడం జరిగింది. ఈ బందుకు సహకరించినటువంటి వర్తక, వ్యాపార, వాణిజ్య, విద్యా సంస్థలకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం 42% రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి బిల్లును పంపిస్తే గవర్నర్ గారు వారి దగ్గర పెట్టుకొని ఇప్పటి వరకు ఆమోదించకపోవడం ఇది శోచనీయమైన సంఘటన. బీజేపీ ప్రభుత్వం కూడా, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఇది రాష్ట్రంలో బిల్లు చేసి పంపించిన తర్వాత పార్లమెంటులో 9వ షెడ్యూల్లో చేర్చకపోవడం వలన ఈరోజు బీసీలు వారి యొక్క 42% వాటాను కోల్పోతూ ఉన్నారు. కొందరు వ్యక్తుల వలన ఈరోజు కోర్టులో కేసు వేయడం వలన దాన్ని కోర్టు కూడా తిరస్కరించింది. బీసీలంతా సంఘటితంగా ఉండి మన యొక్క రిజర్వేషన్ల కోసము మనము ఐక్యంగా పోరాడాల్సిన సమయం ఆసన్నమైందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చాలా వరకు చేస్తున్నది, కానీ ఏదైతే కోర్టులో వేసిన మాధవరెడ్డి అనే వ్యక్తి ఏదైతే ఆరోపణలు చేసిండో, ఏమని అంటే ఈ యొక్క బీసీ కులగణనను పబ్లిక్ డొమైన్లో పెట్టలేడని చెప్పి చెప్తా ఉన్నాడు. మేము ప్రభుత్వానికి విన్నవిస్తా ఉన్నాం, కోరుతా ఉన్నాం, అయ్యా మీరు రిజర్వేషన్ చేసిర్రు కానీ పబ్లిక్ డొమైన్లో కూడా మనం పెట్టాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి తెలుపుతా ఉన్నాం. ఏదైతే ఓటర్ లిస్టులో పబ్లిక్ డొమైన్లో ఉన్నాయి, రేషన్ కార్డులు పబ్లిక్ డొమైన్లో ఉన్నాయి, బీసీ కులగణన కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టండి. మీరు ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది, వాళ్ళకు అవకాశం, ఎదుటి వాళ్ళకు అవకాశం ఇచ్చిన వాళ్ళని కాకుండా మన యొక్క చిత్తశుద్ధి నిరూపించుకోవాల్సి ఉంది కాబట్టి మనం కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈ బీజేపీ ప్రభుత్వం ఏదైతే కఠినంగా బీసీల పట్ల వ్యవహరిస్తుందో, దాన్ని మానుకోవాలని చెప్పేసి బీసీలందరూ ఐక్యంగా కలిసి ఉద్యమించాలని చేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.